Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పౌర్ణమి రోజున అమ్ములోకి ప్రవేశించి ఆరు డైరీలో మనోహరి కుట్ర గురించి రాస్తుంది. ఇక అదంతా కూడా మనోహరి చదివి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, చచ్చిన తర్వాత ఆరు ఎలా రాసి ఉంటుంది అంటే గోర చెప్పినట్టుగా ప్రతి పౌర్ణమికి ఆరు ఆత్మకు మానవ శరీరంలోకి ప్రవేశించే శక్తి వస్తుందన్నాడు కదా, అలాగే ఎవరిదైనా శరీరంలోకి ప్రవేశించి ఈ డైరీ రాసుంటుందా? పొరపాటున కనుక ఈ డైరీ అమర్ చదివితే ఇక నన్ను జీవితంలో ఇంట్లో కానీ తన జీవితంలో కానీ అడుగు పెట్టనివ్వడు అని చెప్పి ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో పిల్లలు స్కూల్కి అని చెప్పి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అంజు పాప, నేను నా మ్యాథ్స్ నోట్బుక్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం వద్దులే అంజు, ఇప్పుడు కనుక నువ్వు వెళ్తే మళ్ళీ ఏ అరగంటకో వస్తావు, అప్పుడు అందరికీ స్కూల్కి లేట్ అయిపోతుంది, రాథోడ్ని పంపిద్దామని చెప్పి రాథోడ్ కొంచెం మా రూమ్లో అంజు పాప మ్యాథ్స్ నోట్బుక్ ఉందట, వెళ్ళి తీసుకొస్తావా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అని చెప్పి రాథోడ్ పిల్లల రూమ్ వైపు వస్తూ ఉంటాడు. ఇక ఎవరో వస్తూ ఉండడం గమనించిన మనోహరి కంగారుగా ఆ డైరీని అక్కడే పడేసి ఇక తలుపు చాటున వెళ్ళి దాక్కుంటుంది. రాథోడ్ వచ్చి అంజు పాప మ్యాథ్స్ నోట్బుక్ తీసుకుంటాడు. ఇక అలాగే పిల్లల గదిలో డైరీ దొరకడంతో ఇదేంటి డైరీ లాగా ఉందే అని చెప్పి ఇక ఆ డైరీని తీసుకొని రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు మనోహరి ఇదేంటి రాథోడ్ డైరీ ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు, డౌట్ లేదు, ఖచ్చితంగా రాథోడ్ ఈ డైరీని అమర్కే ఇస్తాడు అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే అమర్ దగ్గర నుండి ఆ డైరీ తీసుకోవాలి అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. రాథోడు పిల్లల్ని డ్రాప్ చేయడం కోసం అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక అలా పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత అమర్ కూడా బయటికి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటే ఇక అప్పుడు బాకీ అమర్ దగ్గరికి వచ్చి, ఏమండి నాన్నని చూసి రెండు రోజులు అవుతుంది, నేను నాన్న దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, సరే మిస్సమ్మ నువ్వు రెడీ అవ్వు, నేనే మీ నాన్నగారి దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటే, సరే అండి ఫైవ్ మినిట్స్లో రెడీ అవుతాను అని చెప్పి బాగి ఆనందంగా రెడీ అవుతుంది. మనోహరి పదే పదే అమర్ బెడ్రూమ్ దగ్గరికి వచ్చి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అమ్మయ్య అమర్ రెడీ అయ్యే హడావిడిలో ఉన్నాడు అంటే డైరీ ఇంకా చూడలేదన్నమాట అని చెప్పి ఇక మనోహరి అనుకుంటూ ఉంటుంది. రాథోడ్ పిల్లల్ని డ్రాప్ చేసి ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక అమర్ బాగి ఇద్దరు కూడా రాథోడ్ని కార్ కీస్ అడిగి కార్లో హాస్పిటల్ కని బయలుదేరి వెళ్తూ ఉంటారు.
అమర్ బాగి ఇద్దరు కూడా గదిలో నుండి బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు మనోహరి అమర్ డైరీ ఎక్కడ పెట్టుంటాడో ఏంటో, బయటకు వెళ్ళేటప్పుడు అమర్ నాతో మామూలుగానే మాట్లాడాడంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఆ డైరీ చదివి ఉండడు, ఎక్కడ పెట్టాడో చూసి వెంటనే ఆ డైరీ తీసుకోవాలని చెప్పి మనోహరి అమర్ లేని టైంలో తన గదంతా కూడా వెతుకుతూ అసలు ఈ డైరీ ఎక్కడ పెట్టుంటాడు అని చెప్పి మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మనోహరి దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ అక్కడికి రావడంతో వాళ్ళని చూసి మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అమర్ లేనప్పుడు నువ్వు తన గదిలో ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మనోహరిని అడుగుతారు. ఆరు డైరీ కోసం వచ్చానని మనోహరి అనగానే ఇక అప్పుడు రాథోడ్, డైరీ ఇక్కడెందుకు ఉంటుంది మేడం, నేను ఆరు మేడం డైరీని కారులో పెట్టాను కదా, ఇప్పుడు అమర్ సార్ ఇంకా మిస్ అమ్మ ఇద్దరు కూడా అదే కారులో వెళ్తున్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మేడం మీరు అంత టెన్షన్ పడుతున్నారేంటి, ఆ డైరీలో అంతలా టెన్షన్ పడాల్సిన విషయం ఏముందని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, ఏం లేదు, అది నా ప్రాణ స్నేహితురాలు రాసిన డైరీ కదా, ప్రస్తుతం ఆరు ఎలాగూ నాతో లేదు, కనీసం తను రాసిన డైరీ అయినా ఒకసారి చదవాలనిపించింది, అందుకే అడిగాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. అయినా ఏంటమ్మాయి నువ్వు ఇతరుల డైరీ చదవకూడదని నీకు తెలీదా, నువ్వు ఆరు డైరీ చదవాలనుకోవడం ఏంటి అని చెప్పి ఇంకెప్పుడు కూడా ఇలా ఇతరుల డైరీ చదవాలనుకోకు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు మనోహరికి చివాట్లు పెడతారు. ఇక మనోహరి ఏమో, అబ్బా ఇప్పుడు కనుక పొరపాటున అమర్ ఆ డైరీ ఓపెన్ చేసి చూస్తే నా గురించి నిజం మొత్తం తెలిసిపోతుంది అని చెప్పి ఇక అలా మనోహరి అమర్ ఆ డైరీ చదివినట్టుగా ఇక ఆ డైరీ చదవగానే ఆవేశంగా ఇంటికి వచ్చి తన చెంప పగలగొట్టి ఇంట్లో నుండి గెంటేసినట్టుగా ఇదంతా కూడా మనోహరి ఊహించుకుని భయపడిపోతూ ఉంటుంది. ఇక బాగి అమర్ ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తూ ఉంటే సడన్గా అమర్ కార్ బ్రేక్ వేయడంతో పైనుండి డైరీ బాగి మీద పడిపోతుంది. ఇక ఆ డైరీని ఆశ్చర్యంగా చూస్తూ అసలు ఆరు డైరీ ఇక్కడికి ఎలా వచ్చిందని చెప్పి అమర్ దాన్ని ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. ఇక అలా అన్ని పేజీలు చదివిన తర్వాత చివరి పేజీని చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి మనోహరి గురించి ఆరు ఇలా రాసింది అని చెప్పి అమర్ షాక్లో ఉండిపోతాడు. ఇక అప్పుడు ఏం రాసిందా అని చెప్పి బాగి కూడా ఆ డైరీని తీసి చదువుతుంది. అది చూసి బాగి కూడా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది ఖచ్చితంగా నా ఆరు రాసిందైతే కాదు. ఆరు బతికున్నప్పుడు ఎప్పుడు కూడా మనోహరి గురించి ఒక్క మాట కూడా చెడుగా చెప్పలేదు. అలాంటిది చనిపోయిన తర్వాత ఆరు మనోహరి గురించి ఈ డైరీలో ఎలా రాస్తుంది? ఖచ్చితంగా ఇది ఆరు రాసిందైతే కాదు. ఎవరో మనోహరి మీద కుట్రతో తనని నేను ఇంట్లో నుండి పంపేయాలని కావాలని ఇదంతా చేస్తున్నారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి, అయ్యో ఆ డైరీలో ఎవరిదంతా రాశారో నాకు తెలియదు, కానీ వాళ్ళు రాసింది మాత్రం అక్షర సత్యం, మనోహరి గురించి కరెక్ట్గా రాశారు, కానీ మీరేమో ఆ మనోహరిని గుడ్డిగా నమ్ముతున్నారు అని చెప్పి ఇప్పుడు నేను మీతో ఈ విషయాలన్నీ చెప్పినా కూడా మీరు నన్ను కూడా అపార్థం చేసుకుంటారు అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగి ఇద్దరు కూడా రామ్మూర్తిని చూసి డాక్టర్ని వివరాలన్నీ కనుక్కొని అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాగి ఇంటికి వచ్చిన తర్వాత ఆ డైరీలో రాసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు అక్క బతికున్నంత కాలం మనోహరి నిజస్వరూపం అక్కకు తెలీదు, మరి చనిపోయిన తర్వాత అక్క అయితే వచ్చి డైరీ రాయలేదు కదా, మరి ఈ డైరీ ఎవరు రాసుంటారు అని చెప్పి అలా బాగి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రాథోడ్ బాగి దగ్గరికి వస్తాడు. ఏంటి మిస్సమ్మ దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఉదయం నేను అక్క డైరీ చదివాను, అందులో మనోహరి గురించి తను చేసిన కుట్రల గురించి రాసి ఉంది. చనిపోయిన అక్క డైరీ ఎలా రాస్తుంది రాథోడ్, నాకు ఎంత ఆలోచించినా ఏమీ అర్థం కావట్లేదు అని బాగి అంటూ ఉంటుంది. ఒకవేళ మేడం గారి ఆత్మ ఏమైనా రాసుంటుందా అని చెప్పి రాథోడ్ అంటాడు. ఏంటి ఆత్మనా అని చెప్పి బాగి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఇకప్పుడు రాథోడ్, అవును మిస్సమ్మ, మొన్న పంతులు గారు వచ్చినప్పుడు మేడం ఇంకా ఈ ఇంట్లోనే ఆత్మగా మన చుట్టూనే తిరుగుతుందని చెప్పారు అని చెప్పి రాథోడ్ ఇక ఆ విషయాన్ని బాగీకి చెప్పడంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆత్మకు వస్తువులను తాకే శక్తి ఉండదు అంటే ఒకవేళ అక్క ఎవరి శరీరంలోకైనా ప్రవేశించి ఈ డైరీ రాసుంటుందా అని చెప్పి బాగి ఆలోచిస్తూ పౌర్ణమి రోజున తనకు ఏం జరిగిందో గుర్తు లేకపోవడం, అమ్ము కూడా ఏం జరిగిందో గుర్తు లేకపోవడం, ఇదంతా కూడా బాగి గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు పౌర్ణమి రోజున అసలు ఈ పెళ్ళి ఎలా జరిగిందో కూడా నాకు గుర్తులేదు. మరొక పౌర్ణమి రోజున అమ్ముకు ఏం జరిగిందో గుర్తులేదు. అంటే ఖచ్చితంగా అక్క మా ఇద్దరిలోకి ప్రవేశించి ఉండాలి అని చెప్పి బాగి రాథోడ్తో అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేదంతా వింటూ ఉంటే నాకు కూడా నిజమేననిపిస్తుంది మిస్సమ్మ, అంటే మేడమే దగ్గరుండి మీ ఇద్దరి పెళ్లి చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాగి అక్క ఆత్మ ఇక్కడే తిరుగుతుందంటే ఖచ్చితంగా మనోహరి పైన పగ తీర్చుకోవడానికి అయ్యుంటుంది. ఈ విషయం మనోహరికి కూడా తెలుసు, అందుకే భయపడి గుమ్మానికి యంత్రం కట్టింది. అసలు అది ఏ మంత్రమో ఇప్పుడే పూజారి గారిని కనుక్కుంటాను అని చెప్పి పూజారి గారికి ఫోన్ చేసి, పూజారి గారు, నేను మీకు వాట్సాప్లో ఒక యంత్రాన్ని పంపిస్తాను, అది దేనికి కడతారో చెబుతారా అని అంటూ ఉంటుంది. సరే అమ్మ పంపించు అని చెప్పి పంతులు గారు అనగానే బాగి ఆ యంత్రాన్ని పంపిస్తుంది. ఇది ఆత్మలు ఇంట్లోకి ప్రవేశించకుండా గుమ్మానికి కడతారు, కానీ ఇది క్షుద్ర పూజలు చేసేవాళ్ళు వాడతారని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ యంత్రాలు ఉండడం మంచిది కాదు, ఇది దుష్ట శక్తులు ఉండే యంత్రం అని చెప్పి దాన్ని వెంటనే తీసి బయటపడేయమని పంతులు గారు చెప్పడంతో బాగి వెంటనే ఆ యంత్రాన్ని తీసి బయట పారేస్తుంది. ఇక దాంతో ఆరు ఎంతగానో ఆనందపడిపోతూ, చాలా thanks miss అమ్మ, మళ్ళీ నా వాళ్ళను చూసుకునే అవకాశం నాకు కల్పించావు, నీ రుణం ఏ విధంగా తీర్చుకోవాలో నాకు తెలియడం లేదు అని చెప్పి ఇక అలా ఆరు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాథోడ్, మొత్తానికి ఈ ఇంట్లో ఏదో అయితే జరుగుతుంది, అక్క ఆత్మ ఈ ఇంట్లో తిరుగుతుందని మనోహరికి తెలుసంటే ఖచ్చితంగా అక్క అస్థికలతో మనోహరి ఏదో కుట్ర చేయబోతుంది అని చెప్పి అలా బాగి రాథోడ్తో అంటూ ఉంటుంది. మొత్తానికి అలా బాగికైతే ఆరు ఆ ఇంట్లో ఆత్మగా తిరుగుతుందని తెలిసిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.